ప్రతి వాక్యాన్ని కూడా నమ్మినప్పుడు మాత్రమే అన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఎస్తేరు గ్రంథంలో తీయొద్దు కానీ చెప్తూ ఉన్నాను. ఎస్తేరు గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే యూదులకి ఒక వ్యక్తి విరోధంగా లేచాడు. హామాను అనేటువంటి వ్యక్తి విరోధంగా లేచాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చంపాలి, ఈ యూదులు అసలు ఈ దేశంలోనే ఉండకూడదు, ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే ఉండకూడదని ఆయన రాజుగారి దగ్గర ఒక ఒక తాకీదుని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఈ యూదులకి ఈ మాట తెలిసినప్పుడు, ఇదిగో రాజు దగ్గర ఉన్నటువంటి ఈ హామాను ప్రజలందరినీ కూడా నశింప చేయడానికి, యూదులందరినీ కూడా నశింప చేయడానికి యూదులకి విరోధంగా లేస్తూ ఉన్నాడు అని యూదులందరికీ కూడా తెలిసింది. మొర్దెకైకి తెలిసింది, ఎస్తేరుకు కూడా తెలిసింది. అలాగే ఆ దేశంలో ఉన్నటువంటి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ విషయం తెలిసింది. వాళ్ళు ఏం చేశారు అక్కడ? ఏం చేశారంటే మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేశారు. ఏం చేశారు? ఉపవాస ప్రార్థన మూడు రోజులు చేశారు. దేవుణ్ణి ఆశ్రయించారు. అక్కడ ఒక వ్యక్తి విరోధంగా లేచి రాజుగారి దగ్గర ఒక తాకీదుని తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా దేశంలో ఉండనివ్వకుండా అందరినీ కూడా హతమార్చాలి అన్నప్పుడు వాళ్ళందరూ కూడా భయపడిపోయి, అయ్యో ఎలాగైపోతాం మనం అందరం కూడా, ఏ విధంగా అయిపోతాం మనం అందరం కూడా అని ఆలోచన చేసి, వాళ్ళలో వాళ్ళు ఆలోచన చేసి మాట్లాడుకుని మనకున్నటువంటి ఏకైక పరిష్కారం ఒకటే, ఏంటి? దేవుణ్ణి ఆశ్రయించాలి. మొర్దెకై ఆలోచన చేశారు. మొర్దెకై వెంటనే ఎస్తేరు దగ్గరికి వెళ్ళి, ఇదిగో యూదులందరినీ చంపాలని హామాను ఒక హామాను ఒక తాకీదుని తీసుకొచ్చాడు, అందులో నీవు కూడా ఉన్నావు, నిన్ను ఏమి కూడా మినహాయించరు, ఆ సమయానికి వస్తే నిన్ను కూడా రానివైనటువంటి నిన్ను కూడా అందులో హతమారుస్తారు, ఎందుకంటే నీవు కూడా యూదురాలువే కాబట్టి నిన్ను కూడా హతమారుస్తారు, రానివని నిన్నేమి విడిచిపెట్టరు అని మొర్దెకై ఎస్తేరు రాణితో చెప్తే, ఎస్తేరు ఒక మాట అంటుంది, మనమందరం కలిసి మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. నీవు ప్రార్థన చేయి, నేను ప్రార్థన చేస్తాను, మన దేశంలో ఉన్నటువంటి మన వాళ్ళందరికీ కూడా చెప్పు, ప్రార్థన చేద్దాం. ఉన్నటువంటి ఏకైక మార్గం అదొక్కటే. ఈ భూలోకంలో మనల్ని ఈ ఈ యొక్క రాజ్యంలో ఈ భూమి మీద ఉండ నిచ్చేవాడు ఒక్కడే, ఎవడు అంటే దేవుడు మాత్రమే. కనుక మనకున్నటువంటి ఏకైక దారి ఒకటే, కనుక మనం ప్రార్థన చేద్దాం అని చెప్పగానే అందరూ కూడా, యూదులందరూ కూడా గోనె పట్టాలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని ఉపవాస ప్రార్థన చేశారు. కొంతమంది కొంతమంది ఉపవాస ప్రార్థన చేశారు. దేవుడు ఏం చేశాడంటే, దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ తాకీదును తిరగరాయించి ఎవడైతే విరోధంగా లేచాడో, ఎవడైతే మొర్దెకైని చంపాలని మొర్దెకైని చంపాలని ఒక ఉరికొయ్యని తయారు చేశాడో, ఆ ఉరికొయ్యకి విరోధంగా లేచినటువంటి హామానుని ఆ ఉరికొయ్యకి వేలాడదీశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
యూదులకి విరోధంగా లేచినటువంటి వారిని ఏం చేశారంటే ఉరి తీశారు. ఎవరు అక్కడ కలగజేసుకున్నారు? దేవుడు కలగజేసుకున్నారు.